ప్రస్తుతం మహబూబాబాద్ జిల్లా పిఎస్ఆర్ సంబంధించిన ఒక కన్వెన్షన్ హాల్లో ప్రస్తుతం మనం ఉన్నాము. ఇక్కడ మొత్తంగా హెర్బల్ ప్రోడక్ట్ని సంబంధించిన కొంతమంది ఈవెంట్స్కి సంబంధించిన వాళ్ళు కూడా పూర్తి స్థాయిలో ఆరోగ్యంగా ఎలా ఉండాలి, అసలు ఈ యొక్క ఉన్న ఈ సమాజంలో మనం ఎలా ఉండాలి అనేది ఒక దాని మీద ఒక మంచి సబ్జెక్ట్తో హెర్బల్ ప్రొడక్ట్ సంబంధించిన వాళ్ళు టీం మెంబర్స్ మనతో ఉన్నారు. మనతో పాటు రాకేష్ మొట్టమొదటిసారిగా హెర్బల్ ప్రొడక్ట్ సంబంధించి మొట్టమొదటిసారిగా పరిచయం చేసిన వ్యక్తి మనతో ఉన్నారు. వాళ్ళ కోచెస్గా టోటల్గా ఇక్కడ అతను పూర్తి స్థాయి మహబూబాబాద్లో మొట్టమొదటి పరిచయం చేసిన పరిస్థితి. ఇది రాకేష్ మనతో ఉన్నారు. చెప్పండి సార్, ఎలా ఉంది కోచ్గా తీసుకున్నారు, ఈ ప్రోడక్ట్ ఏ విధంగా ఉపయోగపడుతుంది ప్రజలకు?
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ నమస్కారం అండి. ఇక్కడ వచ్చిన పర్పస్ ఏదైతే ఉందో, మేము చాలామంది జనాల జీవితాలను చేంజ్ చేయాలని చెప్పేసి వచ్చాము. హెల్త్కి సంబంధించి మాత్రమే ఇది మంచి న్యూట్రిషన్ ఫుడ్ అన్నట్టు. చాలామంది బయట జంక్ ఫుడ్ తీసుకొని చాలా ఆహార అలవాట్లు చేంజ్ చేసుకుంటున్నారు. చాలామందికి హార్ట్ స్ట్రోక్ వచ్చేస్తున్నాయి, బీపీ, షుగర్లు, థైరాయిడ్లు, మోకాలు నొప్పులు వచ్చేస్తున్నాయి. ప్రజెంట్ మీరు సిచ్యువేషన్ చూడొచ్చు, బయట ఉన్న మార్కెట్లో పిల్లలు లేకుండా చాలామంది ఉంటా ఉన్నారు. కాబట్టి దీన్ని మంచి ఫుడ్లోకి తీసుకెళ్దామని చెప్పేసి మేము గత ఒక 6 to 7 months నుంచి హ్యాపీగా అందరినీ మంచి హెల్త్ ఇచ్చుకుంటూ వాళ్ళని ముందుకు నడిపించుకుంటూ ఒక 20 kgs 30 kgs weight loss అవ్వకుండా బీపీ షుగర్ నుంచి బయటపడకుండా హ్యాపీగా ఉన్నారు. చాలా మంది మెడిసిన్ లేని లైఫ్ లీడ్ చేస్తున్నారు. చాలా ప్రౌడ్గా ఉంది సార్ ఈ రోజు అయితే మాకు. దాంతోపాటు మేము ఎవ్రీ మంత్ ఇక్కడ హెల్త్కి సంబంధించి హ్యాపీగా వాళ్ళకు ఇంట్లో ఫుడ్ ఎట్లా చేంజ్ చేసుకోవాలో ఎవ్రీథింగ్ గైడెన్స్ చేస్తూ ఉంటాము ఎవ్రీ మంత్ ఎవ్రీ మంత్. చాలా ప్రౌడ్గా ఉంది సార్ ఈ రోజు ఇంతమంది రావడానికి.
ఈ యొక్క హెర్బల్ సంబంధించిన ప్రోడక్ట్కి వాళ్ళు చూసి దాంట్లో పూర్తి స్థాయిలో విచారణ జరిపి తర్వాత వాళ్ళు కూడా తీసుకోవడం జరిగింది. మనతో పాటు మంజుల మేడం గారు ఉన్నారు. మేడం చెప్పండి, గతంలో మీ చూశాను నేను దాదాపుగా ఒక 10 సంవత్సరాల నుంచి మా పరిచయము, అప్పుడు ఉన్న లాంగ్వేజ్ అప్పుడుకున్న మీ మొత్తం ఆహారశాలలో మొత్తం మార్పు వచ్చింది. మరి అది ఎందువల్ల వచ్చిందో చూద్దాం, ఒకసారి ఆలోచించి మాట్లాడదాం. మేడం చెప్పండి మేడం, ఎట్లా మీ బాడీ లాంగ్వేజ్ మొత్తం మారిపోయింది, పరిస్థితి ఏంది, ఏంటి, దేనివల్ల?
సరే, బిఫోర్ హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ నేను కూడా ఒక సాధారణ మహిళను. సిజేరియన్ అయిపోయిన తర్వాత ఒబేసిటీ లెవెల్ అనేది పెరిగిపోయింది. 3 years above నుంచి నేను ఈ న్యూట్రిషన్ తీసుకుంటున్నా కాబట్టి ఇంత యాక్టివ్గా ఉండగలుగుతున్నాను సార్. మన దేశంలో కూడా అందరూ ఈ హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్స్ వాడి చాలా ఆరోగ్యవంతమైన జీవితాన్ని గడపాలనే ఉద్దేశంతో ఈరోజు మేము 5K run పెట్టుకోవడం జరిగింది సార్.
మేడం టోటల్గా చూస్తూ ఉంటే మీరు దీంట్లో కోచ్గా కూడా పనిచేస్తున్నట్టుగా ఒక పాంప్లెట్ కూడా చూశాను. అసలు దీంట్లో ఏముందని ఇక మీ దాంట్లో అయితే మీరు మొత్తం మార్పు అనేది వచ్చింది. మరి మీ కింద ఎంతమంది ఉన్నారు, మరి వాళ్ళకి ఎటువంటి సూచనలు ఇస్తున్నారు వాళ్ళు?
సార్, అంటే ఇది హెల్దీ హ్యాపీ లైఫ్ హెల్దీగా ఇవ్వాలి అందరికీ అనే ఉద్దేశంతో నేను ఇందులో జాయిన్ అయి చేస్తున్నాను. నా ఫ్యామిలీని నేను హ్యాపీగా చూసుకోవాలి. మా బాబుకు సివియర్ మేజర్ యాక్సిడెంట్ జరిగింది.
టోటల్గా కిమ్స్ హాస్పిటల్లో ఉన్న డాక్టర్సే 6 మంత్స్ వరకు మేమేం చెప్పలేము గ్యారంటీ అనే సిచ్యువేషన్లో నేను ఈ హెర్బల్ లైఫ్ని పరిచయం అయ్యి వాడి ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నాము. నేషనల్ లెవెల్లో కూడా మా బాబు అథ్లెటిక్స్లో కూడా పాల్గొనడం జరిగింది. మొన్న సెకండ్ ప్లేస్లో వచ్చింది. అంటే ఒక మల్టిపుల్ డిసీజ్లో ఉన్న ఫ్రాక్చర్ అయిన వ్యక్తి చూస్తే ఒక కాలు కానీ ఒక చేయి కానీ వంకరే ఉంటుంది, కానీ మా బాబు ఆ పరిస్థితిలో లేరు, చాలా మంచిగా ఉన్నాడు.
వావ్,
కాబట్టి ఇది నాకు నచ్చింది, దీన్ని నేను కంటిన్యూ చేసుకుంటున్నాను.
బాబు తీసుకుంటుండే అమ్మాయి.
తీసుకుంటున్నాడు సార్. మా టోటల్ ఫ్యామిలీ మొత్తం తీసుకుంటున్నాం సార్. హెర్బల్ లైఫ్ అంటేనే మాకు చాలా న్యూట్రిషన్ ఫ్యామిలీ మాది. అలా అందరూ న్యూట్రిషన్ ఫ్యామిలీ ఇవ్వాలన్నదే మా గోల్ సార్.
విన్నారు కదా అండి, టోటల్గా మొత్తం ఈ యొక్క ప్రొడక్ట్ అనేది ఒక మనిషికి ఆహారశాలిలో ఉన్న వాళ్ళ యొక్క ఆలోచనను కూడా మార్చే విధంగా, దాంతోపాటుగా అథ్లెటిక్స్ ప్లేయర్స్ సంబంధించిన వాళ్ళు కూడా, స్పోర్ట్స్ మ్యాన్స్ కూడా ఈ యొక్క ప్రొడక్ట్ని, ఈ న్యూట్రిషన్ ప్రోడక్ట్ని తీసుకుంటున్న పరిస్థితి.
అవును,
ఇప్పుడు ఉన్న పొజిషన్లో, ఇప్పుడున్న ఈ వాతావరణానికి అనుకూలంగా ఈ యొక్క ప్రొడక్ట్ పనిచేస్తుంది అని కూడా వాళ్ళ యొక్క సాక్షాత్గా వాళ్ళు ఉన్న వాళ్ళు కూడా చెప్తున్న పరిస్థితి. ఇది ఒకటే కాదు, మొత్తం దాదాపు ప్రపంచవ్యాప్తంగా ఈ ప్రొడక్ట్ అనేది మాత్రం పనిచేస్తుంది. ప్రతి ఒక్క ఊర్లో, ప్రతి ఒక్క గ్రామంలో కూడా చేరిన పరిస్థితి. ఈ న్యూట్రిషన్ ప్రొడక్ట్ అనేది ఇప్పుడుది కాదు, దాదాపుగా 40 నుంచి 50 సంవత్సరాల నుంచి ఈ ప్రొడక్ట్ అనేది పూర్తి స్థాయిలో గ్రామాల లెవెల్లో కూడా వచ్చిన పరిస్థితి.
50 సంవత్సరాలు.
దాదాపుగా ప్రపంచ దేశాల్లో కూడా న్యూట్రిషన్ ప్రొడక్ట్ని కూడా యూజ్ చేస్తున్న పరిస్థితి. మొత్తంగా అయితే మహబూబాబాద్ జిల్లాకి పరిచయం చేసిన రాకేష్ కోచ్ని కూడా మనం అభినందించాల్సిన పరిస్థితి. ఇది మొత్తంగా మన మహబూబాబాద్ జిల్లాలో పరిచయం చేసినందుకు అందరూ ఆకర్షణీయంగా ఉండండి. ఆ యొక్క ఈ న్యూట్రిషన్ ప్రొడక్ట్ని కూడా పూర్తి స్థాయిలో సహకరించండి. సహకరిస్తే మన హెల్త్ కూడా చాలా బాగుంటుంది. పోయి డాక్టర్ల దగ్గర పోయి మీరు చేసే దానికన్నా ఇక్కడ సంబంధించిన దాంట్లో ఈ యొక్క న్యూట్రిషన్ ప్రొడక్ట్ని కనుక యూజ్ చేస్తే దానికి పూర్తి స్థాయిలో, అంటే మనం లక్షల వేలలో పెట్టకుండా ఈ యొక్క ప్రొడక్ట్ వాల్యూ కూడా చాలా తక్కువగా ఉంటుంది. మీరు ఒక ప్యాకేజ్ లెవెల్లో, ప్యాకేజ్ మోతాజులో 1 మంత్ నుంచి 2 మంత్ 3 మంత్ అట్లా వాళ్ళ యొక్క బరువు పెరగడం కావచ్చు, బరువు తగ్గడం కావచ్చు, దాంతోపాటు ఏ మన బాడీలో ఏ తక్కువ క్వాలిటీ అనేది తక్కువగా అనిపించినా, ముఖాల నొప్పి కావచ్చు, సంబంధించిన చెవు నొప్పి కావచ్చు, ఏది బాడీలో ఏది ఉన్నా కూడా తగ్గించుకోవడానికి ఈ యొక్క ప్రొడక్ట్ అయితే పూర్తి స్థాయిలో పనిచేస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఇది మార్నింగ్ 6 నుంచి 9 లోపే ఉంటుంది కాబట్టి ఈ ప్రొడక్ట్ని యూజ్ చేస్తే బాగుంటుందని కూడా కోచెస్ చెప్తున్న పరిస్థితి. T9 ప్రతినిధి సీతారాంతో face to face PSR function hall నుండి.
అయితే మొత్తంగా మార్నింగ్ 6:30 ఆ 7 మధ్యలో నుంచి ఒక ప్రోగ్రామ్ అయితే పూర్తి స్థాయిలో పూర్తి హెడ్ దాన్ని కూడా వ్యవహరించిన క్యాండిడేట్ మనతో పాటు ఉన్నారు. కోచ్ శుభు గారు ఉన్నారు. సార్ నమస్తే. మీరు చాలా యాక్టివ్గా అక్కడ మాట్లాడే విధానం కావచ్చు, అక్కడ ఉన్న వాళ్ళు మీ ముందున్న కోచెస్కి సంబంధించిన వాళ్ళు వచ్చారు, అక్కడ ఎక్సర్సైజ్కి వచ్చారు, వాళ్ళకు ప్రోడక్ట్కి సంబంధించింది కొంత చెప్తే అసలు హెల్త్ ఎలా ఉంటుంది, ఎలా ఉండాలి ఏంటనే దాన్ని పూర్తి వివరణ ఇచ్చారు. చాలా హ్యాపీగా కూడా వారు ఫీల్ అయిన పరిస్థితి. ఎన్నాళ్ళ నుంచి ఈ యొక్క హెర్బల్ ప్రోడక్ట్ సంబంధించిన మీరు వర్క్ చేస్తున్నారు, వాళ్ళకు మీరు ఎలాంటి సూచనలు ఇవ్వబోతున్నారు ప్రజలకు?
Okay, and first of all good morning. Actually ఈరోజు 5K walk అని ప్లాన్ చేసి ఉన్నాం అనమాట. అంటే ఇది అందరికీ ఒక సదస్సు. 5K run అంటే అందరూ ఆరోగ్యం వైపు చూడాలి అనేది ఒక డ్రీమ్ అనమాట ఇది. అండ్ అందరు ఆరోగ్యం ఉండాలి అండ్ అందరు ఫ్రీ మెడిసిన్ లైఫ్లో ఎంజాయ్ చేయాలి. చాలామందికి బీపీకి, షుగర్కి, థైరాయిడ్కి, బరువు సమస్యతో చాలామంది బాధపడుతూ ఉన్నారు. బట్ ఇవన్నీ ఎక్కువ అవగాహన లేకపోవడం వల్ల ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, హెల్త్ డిసీజ్ రావడంకి. అండ్ దాని మీద మేము అవగాహన సదస్సు అనేది ఇలాంటి ప్రోగ్రామ్ ద్వారా మేము ఎక్కువ ప్రజల చైతన్యం తీసుకెళ్తున్నాము. అండ్ ఈరోజు 5K walk అనేది అండ్ సక్సెస్ఫుల్గా అందరము దాదాపుగా ఒక 100-150 మందితోని చేసుకున్నాము. అలా యాక్చువల్లీ విషయం ఏంటంటే ఎక్కువ కెమికల్ ఫుడ్ తిని, అంటే యూరియా, డిఏపి, గుల్కా మందు, ఎక్కువ మందు తీసుకోవడం వల్ల ఎక్కువ ఆర్గన్స్ అనేది మిస్ అవ్వడం, అంటే హ్యాబిట్స్ సరిగ్గా లేకపోవడం, అలాంటి అలవాట్లు చేంజ్ అవ్వడం వల్ల మనకు అనారోగ్యం పాలై హాస్పిటల్ చుట్టూ తిరగాల్సి వచ్చింది. బట్ అది కాకుండా ఆరోగ్యమైన ఫుడ్ తినాలి అండ్ మంచి న్యూట్రిషన్, బ్యాలెన్స్ న్యూట్రిషన్ తీసుకోవాలి. అంటే ఎంతసేపు వాకింగ్ చేయాలి, ఎంత నిద్ర అవసరం, ఎంత వాటర్ అవసరం బాడీకి, అండ్ ఎలాంటి ఫుడ్ తినాలి, ఎలా ఆరోగ్యంగా ఉండాలి. పూర్వకాలంలో 100 సంవత్సరాలు బతికేది మన తాతలు ముత్తాతలు. బట్ ఇప్పుడు చూస్తే 45-50 సంవత్సరాలు heart attack, BP, sugar, thyroid ఇవన్నీ వస్తూ ఉన్నాయి. దానివల్ల చాలామంది చనిపోతూ ఉన్నారు. బట్ మార్క్యూ సార్ విజన్ చాలా పెద్దది. ప్రపంచమంతా ఆరోగ్యంగా ఉండాలి, అందంగా ఉండాలనేది కోరిక అనేది. అదే డ్రీమ్ ప్రాజెక్ట్లో మేమందరం వర్క్ చేస్తూ ఉన్నాము. అండ్ వీళ్ళంతా ఒక ఫామ్ అయ్యి ఒక న్యూట్రిషన్ వెల్నెస్ కోచ్గా తయారయ్యి అందరినీ అవగాహన పెంచి మంచి nutrition, balance nutrition, organic food అందించడం వల్ల అండ్ చాలా జీవితాలు మారడం వల్ల అండ్ హ్యాపీగా ఉంది. అండ్ మన మహబూబాబాద్లో ఇలాంటి ప్రోగ్రామ్ జరగడానికి కూడా సపోర్ట్ చేసిన లీడర్షిప్ అందరికీ అండ్ ఎవరైతే PSR gardens owner ఉన్నారో వాళ్ళు కూడా thank you so much, specially thank you. And మీరు మార్నింగ్ నుంచి మా కోసం అంతా కవర్ చేస్తూ ఉన్నారు. బట్ హెల్త్ పరంగా అవేర్నెస్ ఎక్కువ మందికి మీరు చూపించడానికి ట్రై చేస్తున్నారు. Thank you so much మీకు కూడా.
సార్, చిన్న ఇంకో విషయము, మీరు మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్కి ఒక వాటర్లో ఏదో కల్పించారు, దాన్ని అసలు పేరేంటి, దాని వివరణ ఏంటి ఒకసారి చెప్పండి.
అండ్ ఓకే, అంటే మార్నింగ్ టైం హెల్దీ బ్రేక్ఫాస్ట్ అని ఇస్తారు. బ్రేక్ఫాస్ట్ బయట ఇస్తారు, కానీ హెల్దీ బ్రేక్ఫాస్ట్ అని ఒక న్యూట్రిషన్ ద్వారా తెలుస్తుంది. ఫస్ట్ ఇచ్చేదేమో హెర్బల్ టీ అనమాట. అది కంప్లీట్ సీడ్ నుంచి న్యాచురల్గా దాని వెనకాల సైంటిస్ట్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చేదన్నమాట. ఇది మనం తయారు చేసింది కాదు, అంటే ప్రభుత్వమే 90 దేశాలు ఇది దాదాపుగా 40 సంవత్సరాల నుంచి ఇది రన్ అవుతా ఉంది. మార్నింగ్ ఫస్ట్ ఫస్ట్ ఇచ్చిందేమో హాట్ వాటర్లో మంచి హెర్బల్ టీ ఇచ్చాము. దానివల్ల అండ్ హంగర్ లెవెల్స్ ఫ్రీ అవుతాయి అండ్ మంచి ఎనర్జీగా ఉంటుంది. అది ఎనర్జీ డ్రింక్ అనమాట. నెక్స్ట్ ఇచ్చిందేమో మంచి ప్రోటీన్ షేక్స్ అనమాట. అంటే లైక్ అన్ని విటమిన్స్ కలిసిన మంచి ఆహారము, ఆర్గానిక్, ఎక్కడ కెమికల్ లేకుండా, అండ్ మంచి న్యూట్రిషన్. అంటే డైలీ ఆ బాడీ కనుక ఇచ్చేస్తే అండ్ ఆరోగ్యంగా ఉండడానికి బాగా సపోర్ట్ చేస్తుంది అది. ఓకే.
సార్, ఈ ప్రోడక్ట్ మీరు ఇస్తున్నారు కదా, బాగుంది. ఆ ప్రోడక్ట్ మనం ఫుడ్ లేకుండా తీసుకోవాలా, ఫుడ్ తిన్న తర్వాత తీసుకోవాలా?
అండ్ యాక్చువల్లీ ఇది బ్రేక్ఫాస్ట్, హెల్దీ బ్రేక్ఫాస్ట్ తీసుకోవాలి. అండ్ ఫుడ్ తినేయని కాదు, ఫుడ్ లేకుండా బ్రేక్ఫాస్ట్ అంటే మీల్స్ రీప్లేస్మెంట్ అనమాట. అంటే తినే ఫుడ్కి దాంట్లో ప్రోటీన్స్, విటమిన్స్ అన్ని మిస్ అయినవి. అంటే లైక్ న్యూట్రిషన్ వాల్యూస్ లేవు తినే ఫుడ్లో. ఇప్పుడు బోండా, పూరి, ఇడ్లీ ఇవన్నీ ఉన్నాయి కదా, దాంట్లో న్యూట్రిషన్ వాల్యూస్ లేవు, దాంట్లో విటమిన్స్ లేవు. తీసుకునే షేక్స్లో విటమిన్స్ యాక్చువల్లీ ఒక రోజుకి ఒక మనిషికి 114 రకాల పోషకాలు అవసరం అవుతాయి బాడీకి. అది ఇవ్వకపోవడం వల్లనే అనారోగ్యం పాలవుతా ఉన్నారు. బట్ ఎప్పుడైతే అది ఇస్తున్నారో, అది ఏదైతే మన న్యూట్రిషన్ ద్వారా అందించి అండ్ తినే ఫుడ్ని కరెక్షన్ అలవాట్లను చేంజ్ చేసి మంచి న్యూట్రిషన్ బ్యాలెన్స్ ఇవ్వడం వల్ల సూపర్ సూపర్ రిజల్ట్ తీసుకొని ఎక్కువ మంది ఆరోగ్యంగా ఉండి ఎక్కువ సంవత్సరాలు బతకడానికే మా ఒక డ్రీమ్ ప్రాజెక్ట్ ఇదన్నమాట.
సార్, రాకేష్ సార్ కూడా కొంత కోచ్ నేను విన్నాను.
ఓకే.
ఓన్లీ ప్రొడక్ట్ న్యూట్రిషన్ తీసుకొనే అతను రోజంతా ఉంటున్నా అన్నాడు. ఎంతవరకు కరెక్ట్? దీన్ని ఎంత పాసిబుల్ ఉంటుంది చెప్పండి.
యాక్చువల్లీ అది మీల్స్ రిప్లేస్మెంట్ ఫుడ్ మాత్రమే, డే మొత్తం న్యూట్రిషన్ కాదు. నువ్వు తినే దాంట్లో కూడా న్యూట్రిషన్ వాల్యూస్ ఉన్నాయా లేదండి. ఇప్పుడు జామకాయ తింటే దాని న్యూట్రిషన్ వాల్యూస్ ఉన్నాయా లేవో చూడండి. జామకాయలో అంత కెమికల్గా పండిస్తా ఉన్నారు, ఆర్గానిక్ లేకుండా పండిస్తా ఉన్నారు. బట్ ఆర్గానిక్ మన ఇంట్లో చెట్లు పెట్టుకొని ఆర్గానిక్గా తినొచ్చు, అది ఆర్గానికే.
అంటే న్యూట్రిషన్ తినే ఉండొచ్చా రోజంతా ఈ ఫుడ్ తినకుండా?
అట్లేం కాదు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ న్యూట్రిషన్, మధ్యాహ్నం లంచ్ యథావిధిగా చేసుకోవచ్చు. నైట్ రొట్టె ఎలాంటి ప్లాన్ చేసుకుంటే లైట్ ఫుడ్, తక్కువ ఫుడ్, దాంట్లో ఆయిల్ లేకుండా.
ఇప్పుడు బరువు తగ్గాలంటే న్యూట్రిషన్ ఏమైనా ఉందా? బరువు పెరగాలన్నా ఏమైనా ఉందా? దీనికి సంబంధించింది రెండు ఒకటేనా? ఒకటే ఫుడ్ ఉంటుందా? ఒకటే న్యూట్రిషన్ ఉంటుందా?
ఇది బరువు తగ్గడానికి పెరగడానికి కాకుండా ఆరోగ్యంగా ఉండడానికి న్యూట్రిషన్ ఫుడ్ సపోర్ట్ చేస్తుంది. ఎప్పుడైతే ఆరోగ్యమైన ఫుడ్ ఇచ్చినప్పుడే బాడీ అంతా ఆరోగ్యంగా తయారవుతుంది. బాడీలో వేస్టేజ్ అంతా బయటికి వెళ్ళి అండ్ హెల్దీగా యాక్టివ్ ఉండొచ్చు. లైక్ నేను 11 ఇయర్స్ నుంచి ఇదే న్యూట్రిషన్ తీసుకుంటున్నా. హెల్దీ బ్రేక్ఫాస్ట్, ఎప్పుడు బయట ఫుడ్ అవాయిడ్ చేస్తాము. ఆరోగ్యంగా ఉండడానికి వన్ ఆఫ్ the reason ఏంటంటే లేదు, ఇది 5 ఇయర్స్ పైన ఎవరైనా తీసుకోవచ్చు.
ఏ వయసు పిల్లలు తీసుకోవాలి సార్?
వాళ్ళ చిన్న పిల్లలకి చిల్డ్రన్ డ్రింక్స్ ఉంటాయి అనమాట. న్యూట్రిషన్ దాంట్లో డైనోషేక్స్ అని పెద్దవాళ్ళకి పెద్దగా ఉంటుంది. అది న్యూట్రిషన్ క్లబ్కి వెళ్తే వాళ్ళు గైడ్ చేస్తారు అండ్ పారామీటర్స్ తీసుకుంటారు అనమాట. బిఎంఐ చెకప్ తీసుకొని అక్కడ wellness coach, senior wellness up to ఒక 3 ఇయర్స్ అబోవ్ ఉన్న సీనియర్ వాళ్ళు ట్రైన్ అప్ అయ్యి గవర్నమెంట్ ద్వారా నుంచి సర్టిఫికేట్ వచ్చిన తర్వాతనే వాళ్ళు మీకు అవేర్నెస్ ఇచ్చే ఒక న్యూట్రిషన్ క్లబ్ ఉంటుంది. అక్కడికి వెళ్తే వాళ్ళు అవేర్నెస్ ఇస్తారు. డైలీ 1 అవర్ ఉంటుంది.
సార్ ఒక thank you sir. దీంతో పాటు ఈ మధ్య కాలంలో యువత మొత్తం కొద్దిగా మద్యపానానికి, సిగరెట్ల కానీ దానికి బాగా అలవాటు అయిపోయారు. అయితే అటువంటి వాళ్ళు ఈ ప్రోడక్ట్ కనుక వాళ్ళు ఈ న్యూట్రిషన్ ప్రోడక్ట్ కనుక తీసుకుంటే వాళ్ళ యొక్క ఆహారశైలి, వాళ్ళ యొక్క మానసికంగా వాళ్ళ యొక్క ఆలోచన ఎలా ఏ విధంగా ఉంటుంది? వాళ్ళు తింటే ఏమైనా ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తాయా?
ఓకే, అండ్ బయట మద్యపానము, సిగరెటు, డ్రగ్స్, గంజాయి ఇవన్నీ ప్లాన్లో ఉండి వాళ్ళంతా తీసుకుంటా ఉన్నారు.
ఓకే,
వాళ్ళు ఒక్కటే మార్చడానికి ఉద్దేశం కాదు, ఫ్యామిలీని చేంజ్ చేసినప్పుడు లైట్గా ఇది తీసుకోవడం వల్ల వాళ్ళు మానేస్తారని కాదు, బట్ యువతకి మనం ఒక మెసేజ్ ఇస్తున్నాం. ఇవాళ మీ టీవీ ఛానల్ ద్వారా మేము ఎక్కువ మందికి అవేర్నెస్ ఇస్తున్నాము.
అదే అదే.
ఫర్ మీకే thank you so much first of all. అయితే ఒకసారి క్లాప్స్ కొడతారు అంతే సార్కి. అంటే ఎందుకంటే ఇదే మెసేజ్ ఎక్కువ మందికి చేరాలి, మహబూబాద్ ప్రజలకు అందరి డిస్టిక్ చేరాలి అంటే మీ ద్వారానే వెళ్తుంది. అప్పుడు కొంతమంది అవగాహన పెంచుకొని అదంతా ఆరోగ్యం వైపు చూస్తారనమాట. పూర్వకాలంలో అందరు బాగున్నారు, ఏ హాస్పిటల్ లేదు, ఆర్ఎంపీ డాక్టరే మన దగ్గరకు వచ్చేది. కానీ మనం ఈ రోజు హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఉన్నాం, బీపీకి, షుగర్కి, కొలెస్ట్రాల్కి, హార్ట్ అటాక్ వచ్చి చనిపోతా ఉన్నారు. వన్ ఆఫ్ the reason ఏంటంటే ఫుడ్ హ్యాబిట్స్. ఇవాళ పశువులు ఉన్నాయి, ఒక టాబ్లెట్స్ కూడా వేసుకోవట్లేవు. ఇవాళ ఎందుకు వేసుకోవట్లేవు అంటే అది ఆరోగ్యం అంటే ఫుడ్ చేంజ్ చేయలేదు.
అవునవును
మనం ఏం చేసినాము, గటక తిన్నాము, ఏమంటారు దొడ్డు బియ్యం తిన్నాము, సన్న బియ్యము, బాస్మతి బియ్యము, బిర్యానీ. ఇది తినడం వల్ల ఏమవుతుందంటే ఆహారపు అలవాట్లు చేంజ్ చేసుకున్నాం. మేము ఏం చేస్తున్నాం అంటే ఇది తింటే దీంట్లో ఏం న్యూట్రిషన్ వాల్యూస్ లేవు, ఇది తినండి అని చెప్పి ఒక ప్రోగ్రామ్ డిజైన్ చేసి వాళ్ళని ఆహారపు అలవాట్లు ఆరోగ్యం ఉండడానికి మాత్రం మేము సపోర్ట్ చేస్తాం.
సార్, ఇంకా చిన్న చివరి క్వశ్చన్. ఇప్పుడు చాలా వరకు యువత మ్యారేజ్ అయిపోయిన తర్వాత అనేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితి, చర్మ వ్యాధులు కావచ్చు, శ్వాసప్రక్రియ వ్యాధులు కావచ్చు, ఇంకా వాళ్లకు పెళ్ళైన తర్వాత ఒక 6 నెలల తర్వాత పెళ్ళైన తర్వాత దాంపత్య జీవితంలో కూడా అనేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. అయితే వాళ్ళ ఫుడ్ సంబంధించింది కావచ్చు, వాళ్ళు ఉండే విధానంలో కూడా కావచ్చు, అయితే వాళ్ళ పిల్లలు కూడా పుట్టని పరిస్థితిలో ఉన్న వాతావరణంలో మనం ఉన్నాము. దీన్ని ఎలా చూస్తారు? మరి మన ప్రొడక్ట్ ఏ విధంగా పనిచేస్తుంది?
ఓకే, యాక్చువల్లీ చాలా మందికి అప్పుడు పిల్లలు పుట్టిన వాళ్ళు ఎవరు లేరు. 100 మంది అయితే 99, 100 మందికి పుట్టేవాళ్ళు.
గతంలో?
ఇప్పుడు చూస్తే 100 మందిలో 60 మందికి పిల్లలు పుట్టట్లేరు, 40 మందికి పిల్లలు పుడతా ఉన్నారు.
అవునవును
But one of the reason ఏంటంటే ఇప్పుడు పెరుగు ప్యాకెట్ ఉంది, పాల ప్యాకెట్స్ ఉన్నాయి, దాంట్లో కెమికల్ వేస్తున్నారు. ఏదైతే డెడ్ బాడీ మీద చనిపోయినప్పుడు ఒక పౌడర్ చల్లుతారో ఆ పౌడర్ తీసుకొచ్చి దాంట్లో చల్లుతా ఉన్నారు. ఎందుకంటే స్టాక్ ఉండడానికి, అంటే స్టోర్ ఉండడానికి ఎక్కువ రోజులు. యాక్చువల్లీ ఒక పాలు పెరుగు అనేది 1 or 2 డేసే ఉంటుంది, కానీ మనకు 15 days 20 days నుంచి దొరుకుతుంది అంటే ఆ పాలు పెరుగు దాంట్లో కెమికల్ వేస్తేనే మాత్రమే స్టోర్ ఉంటుంది. అది తీసుకోవడం వల్ల 15 సంవత్సరాలు మెచ్యూర్డ్ అవ్వాలి ఆడపిల్ల, కాకుండా 8-9 సంవత్సరాల ముందే అవుతున్నారు.
అవును.
కాబట్టి ఇలాంటి పీసీఓడి ప్రాబ్లమ్స్ అంటే పీరియడ్స్ ఇర్రెగ్యులర్ వల్ల ఇలాంటి ప్రాబ్లమ్స్ వల్లనే వాళ్ళ పిల్లలు పుట్టకపోవడం జరుగుతుంది. అప్పుడు అంటే వాళ్ళు తినే ఫుడ్ చేంజ్ అవుతుంది 100%. బట్ వాళ్ళని మేము సరైన మార్గంలో గైడ్ చేసి ఆర్గానిక్ ఫుడ్ అందించడము, ఒక కోచ్ దాన్ని సరైన మార్గంలో ఎక్సర్సైజ్, వాటర్, నిద్ర, పాజిటివ్ థింకింగ్ అండ్ ఇవన్నీ మేము అందించడం వల్ల, హెల్దీ బ్రేక్ఫాస్ట్ అందించడం వల్ల వాళ్ళని కరెక్షన్ చేసి చాలా మందికి రిజల్ట్ చూసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అంటే ఏపీ తెలంగాణ కాదు, భారతదేశమే కాదు, ప్రపంచం మొత్తం 90 దేశాలు ఇది న్యూట్రిషన్ అవుతుంది. అంటే ఎందుకు అంటే ఇదంతా తినే ఫుడ్ అంతా కెమికల్ అయిపోయింది, ఏది ఆర్గానిక్గా రావట్లా. అండ్ ఇది ఒక్కటే రావడానికి వన్ ఆఫ్ the reason ఏంటంటే ఇది ఎక్కడ రాకుండా దీని వెనకాల PhD doctors ఉన్నారు అండ్ సైంటిస్టులు ఉన్నారు, 350 మంది సైంటిస్టులు ఉన్నారు దీని వెనకాల. అండ్ ఇది మనం తయారు చేసి ఇచ్చింది కాదు.
ఇది ఓవరాల్గా ఉందా సార్? టోటల్ ప్రపంచవ్యాప్తంగా ఉందా ఈ ప్రోడక్ట్కి సంబంధించింది మొత్తం కంపెనీస్?
95 దేశాలు హెర్బల్ లైఫ్ సాగుతుంది, 40 సంవత్సరాలు అయింది ప్రపంచం మొత్తము. అండ్ మన ఇండియాకి వచ్చి ఒక 25 years పూర్తి అయింది అనమాట.
Okay, thank you sir.
Okay.
మరో కోచ్ ఉన్నారు హరికృష్ణ గారు. పూర్తిగా పొద్దున్న నుంచి మొన్న దాదాపు 2 గంటల పాటు వచ్చిన వాళ్ళ కోచ్తో పాటు వాళ్ళకి సంబంధించిన వాళ్ళందరికీ మంచి మెసేజ్ అయితే ఇచ్చారు. మరి వాళ్ళ మాటలో కొన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి sir.
So my name is Harikrishna, wellness coach. So ఇక మైబాద్ నుంచి అండ్ పిఎస్ఆర్ కన్వెన్షన్ నుంచి first of all thank you మీకు sir, and thanks to the senior leaders and support చేసినందుకు ఈ యొక్క ఓనర్ పిఎస్ఆర్ ఓనర్ గారికి. So first of all, our vision is to make the world healthier and happier. And మా మోటో ఏంటంటే టు ఎవ్రీబడి, చాలామందికి వాళ్ళ యొక్క జీవితాన్ని బెస్ట్ లైఫ్ లీడ్ చేపించడమే. ఏంటంటే just habits. As a wellness coach, our work is to change the people's habit. వాళ్ళ యొక్క రోజువారీ తినేటువంటి విధానం కావచ్చు అండ్ రోజువారీ తినేటువంటి విధానంలో వాళ్ళ యొక్క న్యూట్రిషన్ ఎలా వెళ్తుంది బాడీకి అనే దాని మీద మేము ఎక్కువ ఫోకస్ చేస్తూ ఉంటాం. అండ్ అంతేకాదు, వాళ్ళు ఎక్సర్సైజ్ చేస్తున్నారా లేదా అనేది పర్సనల్గా గైడ్ చేస్తూ ఉంటాం. Rather than selling the products, our service has a very qualitative vision. చాలామంది కూడా ఈ రోజుల్లో సర్వీస్ ఓరియంటెడ్గా మాకు న్యూట్రిషన్ క్లబ్ ఉంది. అండ్ జనాలు మా యొక్క న్యూట్రిషన్ క్లబ్కి వచ్చి మా దగ్గర సర్వీస్ తీసుకొని బెస్ట్ అండ్ బెస్ట్ రిజల్ట్స్ తీసుకొని అండ్ వాళ్ళ యొక్క ఫ్యామిలీని కూడా వాళ్ళు మార్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. అండ్ జనాలు కూడా దీనికి చాలామంది కోఆపరేట్ చేస్తున్నారు. ఇది దాదాపుగా సార్ చెప్పినట్లు 95 కంట్రీస్లో ఆపరేట్ ఉంది. అండ్ అంతేకాదు, మోర్ 5 కంట్రీస్ కూడా యాడ్ అవుతుంది. అండ్ ఇది వరల్డ్స్ బెస్ట్ న్యూట్రిషన్ చెప్పడానికి చాలా గౌరవంగా ఉంటుంది మాకు. అండ్ అంతేకాదు, ఈ రోజుల్లో జనాలకి ఫుడ్ తీసుకున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా మార్పు అనేది వస్తుంది. అండ్ మీరు ఇందాక అన్నట్టు జంక్ ఫుడ్ తిన్నప్పుడు నెగిటివ్ థాట్స్ వస్తాయి. అండ్ మంచి న్యూట్రిషన్, బ్యాలెన్స్డ్ న్యూట్రిషన్ ఇచ్చినప్పుడు పాజిటివ్ థాట్స్ వస్తుంది, వెయిట్ కూడా మేనేజ్మెంట్ అవుతుంది. అండ్ అంతేకాదు, బాడీకి కూడా షేప్ ఉంటుంది. మేము అదే గైడ్ చేస్తూ ఉంటాము ప్రతి ఒక్కరికి కూడా. అండ్ అంతేకాదు, వాళ్ళ యొక్క రిజల్ట్స్ అనేది కూడా మా దగ్గర వన్స్ వచ్చి స్టార్ట్ అయిన తర్వాత వాళ్ళ యొక్క వాళ్ళు ఇచ్చే మాకు ఏదైతే కమిట్మెంట్ ఉందో మేము వాటి మీద ఫోకస్ చేయడమే కాకుండా best every single day as days 21 days challenge కావచ్చు, వాళ్ళకి హ్యాపీ టు హెల్ప్ అని మాకు ప్రోగ్రామ్ ఉంటుంది. ఈవినింగ్ అవర్స్ వాళ్ళకి గైడ్ చేయడం కావచ్చు, మార్నింగ్ వాళ్ళకి వర్చువల్గా అంటే దూరం ఇప్పుడు హైదరాబాద్ నుంచి ఉంటారు, బెంగళూరు నుంచి ఉంటారు అండ్ మహారాష్ట్ర నుంచి ఉంటారు, వాళ్ళకి మేము ఉదయం పూట జూమ్లో అవేర్నెస్ చేయడం కావచ్చు, ఇదంతా జరుగుతుంది. అండ్ అంతేకాదు, ఫర్దర్గా మనకి ఎన్డీటీవీ ఛానల్ అనేది హెర్బల్ లైఫ్ తరపున ఉంది. సో దాంట్లో చాలా గొప్పగా చెప్తుంది హెర్బల్ లైఫ్ ఎన్డీటీవీలో. సో ఏ విధంగా అసలు నేషనల్ ఇంటర్నేషనల్ వైజ్గా న్యూట్రిషన్ అనేది వెళ్తుంది అండ్ ఎందుకు ఇది అవసరం. హెర్బల్ లైఫ్ అనే పేరు అనేది కాదు నా ఉద్దేశము, న్యూట్రిషన్ అనే పేరు తీసుకొని నేను మాట్లాడుతున్నా. న్యూట్రిషన్ అనేది it's a necessary to our body. కానీ చాలామంది చూడండి ఫుడ్ తీసుకుంటారు, food is different from the nutrition. ఫుడ్లో క్యాలరీ బేస్డ్ ఉంటుంది, బట్ మా యొక్క ఉద్దేశం ఏంటంటే not just on a calorie based but nutrition values, vitamins కావాలా, మినరల్స్ కావాలా, ఫైబర్ ఫుడ్ కావాలా అండ్ అదర్ ఫైటో న్యూట్రియంట్స్ కూడా అవసరం ఉంది బాడీకి. ఇదే మా యొక్క విజన్. అండ్ ఇందాక ఇవాళ ప్రోగ్రామ్ జరిగిన ప్రోగ్రాంలో ఫస్ట్ వాళ్ళ మీద హెల్త్, వాళ్ళ ఫిజికల్ ఫిట్నెస్ ఎలా ఉందో వాళ్ళకి చూపించడం జరిగింది. చాలామంది కూడా వాకింగ్ చేస్తూ ఉంటారు, కానీ వాకింగ్ చేసే ప్రాసెస్లో క్యాలరీస్ బర్న్ అవుతాయి కానీ బాడీకి ఎలాంటి స్ట్రెంగ్త్ అనేది అందదు. సో మోకాలు అరుగుతాయే కానీ ఎలాంటి వాళ్ళు అనుకుంటారు వాకింగ్ చేస్తున్నా కదా బెస్ట్ రిజల్ట్, బట్ ఏంటంటే అవేర్నెస్ లేదు. సో చాలామందికి చాలా చాలా తక్కువ ఓపిక ఉంటుంది హెల్త్ విషయంలో వచ్చేసి, because చాలామంది బిజీ అయిపోయినారు. సో ఈ విధంగా వాళ్ళకి ఇవాళ తెలియజేయడం జరిగింది. హెల్త్ మా దగ్గర కాంపిటీషన్లో ఉంటుంది. చాలామంది ఒక 100 పీపుల్ వచ్చి ఉన్నారు ఇవాళ. ఆ 100 పీపుల్లో చూడండి, ఒకరు తక్కువ చేసినా కానీ నాకు అంత స్ట్రెంత్ లేదు, అతను చాలా బాగా చేస్తున్నారు. సో పక్కన వాళ్ళని చూసి కూడా జనాలు మారే అవకాశాలు ఉంది కనుక ఒక గ్రూప్గా మేము తీసుకెళ్తున్నాము. సో మీకు కూడా కోఆపరేట్ చేస్తున్నందుకు చాలా చాలా thank you and thank you so much.
పూర్తి స్థాయిలో ప్రోడక్ట్లో అయితే కల్తీ లేకుండా మంచి ప్రోడక్ట్ని దీంట్లో న్యూట్రిషన్లో ఉంది అంటారు sir?
Right, I'm the product, నేనే నీకు ప్రోడక్ట్, నీకు డౌట్ అవసరం లేదు.
ఓకే
because నేను తీసుకుంది నీకు ఇవ్వను నేను.
ఓకే
సో నేను పర్సనల్గా ఒక 10 kgs fat loss చేసుకోవడం జరిగింది.
ఎస్
బాడీలో అన్నెసెసరీ ఫ్యాట్ డిపోజిషన్ అవుతూ ఉంటుంది because of క్యాలరీస్ని బర్న్ చేసుకోం. కూర్చొని ఈ రోజుల్లో సిడెంటరీ లైఫ్ స్టైల్ ఉంది, ఎక్కువ క్యాలరీ బేస్డ్ ఫుడ్ తీసుకోవడం ద్వారా చాలామంది కూడా ఈ యొక్క సిడెంటరీ లైఫ్ స్టైల్లో దాన్ని బర్న్ చేసుకోలేనటువంటి పరిస్థితి. కానీ మా యొక్క ఉద్దేశం ఏంటంటే, నేను న్యూట్రిషన్ తీసుకోవడం వల్ల నాకు ఎలా ఉపయోగపడింది, it's limited calories ఉంటుంది, జస్ట్ 250 క్యాలరీస్ మాత్రమే ఉంటుంది. సో ఎక్కువ హైలీ న్యూట్రిషన్ ఉంటుంది. సో దాని ద్వారా మనకు ఒక లిటిల్ బిట్ ఆఫ్ ఎక్సర్సైజ్ చేసుకోవడం ద్వారా బాడీ అనేది కొంచెం ఫ్యాట్ బర్నింగ్ ప్రాసెస్ అనేది ఈజీగా అవుతుంది.
సార్, ఒక 10 kgs 5 kgs అయినా 2 kgs తగ్గడానికి, మినిమం 1 kg తగ్గడానికి ఎన్ని రోజులు టైం పడుతుంది?
ఇది పర్సన్ టు పర్సన్ వ్యారీ ఉంటుంది యాక్చువల్గా. ఇప్పుడు చాలామంది కూడా 1 మంత్లో 5 kgs 6 kgs తగ్గుతూ ఉంటారు అండ్ 2 kgs తగ్గుతూ కూడా ఉంటారు, చాలామంది తగ్గరు కూడా.
ఓకే.
ఇదంతా ఏంటంటే బాడీ యొక్క అక్యుములేషన్ పవర్ ఉంటుంది, ఫ్యాట్ అక్యుములేషన్ ఎంత స్ట్రాంగ్గా ఉంది దాని మీద బేస్డ్ అయి ఉంటుంది.
అచ్చా అచ్చా అచ్చా
అండ్ ఈ వెయిట్ కనుక ఒక 10-15 ఇయర్స్ నుంచి క్యారీ చేస్తే అది కొంచెం స్టబన్ ఫ్యాట్ ఉంటుంది, అంటే కరగడానికి అంత సింపుల్ కాదు.
అచ్చా. ఓకే.
ఏదైనా సరే ఫ్యాట్ అంటే ఏంటిది, నువ్వు తిన్నది అరిగించుకుందే ఫ్యాట్, అరిగించుకోవడానికి మనం ఎక్సర్సైజ్ చేస్తాము, తక్కువ క్యాలరీస్ పంపిస్తాం, సేమ్ విజన్ నార్మల్.
ఫుడ్ ఏమైనా అలవాట్లు ఏమైనా మార్చుకోవాలా సార్?
నేను చెప్పేది అదే, ఏదైనా సరే అలవాట్లు, ఫుడ్ హెర్బల్ ఫుడ్ తీసుకున్నప్పుడు అలవాట్లు మార్చుకోవాల్సిన అవసరం లేదు. నువ్వు నార్మల్ ఫుడ్ తిన్నప్పుడు కూడా నీ అలవాట్లు అనేది బాగుండాలా. నువ్వు హెర్బల్ ఫుడ్ తీసుకుంటూ నీ అలవాటు చేంజ్ కాకపోతే నీకు 100% రిజల్ట్ రాదు.
Okay.
So ఇదేంటంటే జస్ట్ న్యూట్రిషన్, ఇది బరువు తగ్గడానికి బరువు పెరగడానికి కాదు.
Okay
ఇది ఎంత ఏంటంటే బాడీకి సపోర్ట్ అవుతుంది, నువ్వు బరువు తగ్గడానికి సపోర్ట్ చేస్తుంది అంతేగాని ఈ ఫుడ్ ప్రత్యేకంగా నీకు బరువు తగ్గడానికి ఏం డిసైడ్ చేయలేదు.
okay
ఈ Food తీసుకుంటూ నువ్వు ఏం చేయాలంటే అలవాట్లు 100% మార్చుకోవాలా.
okay. అదే
ఇప్పుడు అలా అనుకుంటే ఇది మెడిసిన్ అవుద్ది, మనం ఇది ఫుడ్ తీసుకుంటేనే బరువు తగ్గుతారంటే మెడిసిన్ అవుద్ది.
అవునవును అవును.
నీ అలవాటు మారంతే నువ్వు ఎంత మంచి ఫుడ్ తీసుకున్నా waste.
Okay okay, thank you sir, thank you.